Welcome to TV24 News. Sattenapalli నియోజకవర్గం నకరికల్లు మండల కేంద్రమైన నకరికల్లులో సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో సవరయ్య గారికి సూచనలతో నకరికల్లు మండలంలో కూటమి ప్రభుత్వ పార్టీ ఆఫీస్ నందు నిర్వహించబడిన అబ్దుల్ కలాం 10వ వర్ధంతి పార్టీ ఆఫీస్ నందు ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ భాగంగా అబ్దుల్ కలాం ఫోటోకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రెసిడెంట్ ఏల్పుల ఆవుల రాజు, గ్రామ పార్టీ నాయకుడు ఆకుల వెంకటేశ్వర్లు, జనసేన మండల అధ్యక్షుడు బత్తిన శ్రీనివాసరావు, సంగుల కొండలు, సీనియర్ నాయకులు అరవపల్లి వెంకట్రావు, మైలవరపు కాశీ, పాల అంజీ, నాగరాజు, వెంకటగురువులు శివాజీ. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, కొంచెం అటు తిరిగి కొట్టు.
అది రాయి చిన్నదైందిలే, లేవులే, నీళ్ళు లేవులే.
కింద కొట్టండి.
అవతల పెట్టి బొమ్మ పక్కన పూల మీద పూలు వేస్తారు అందరూ.
పూలు వేసి కొట్టాలా? కూలి కూలి.
అది తెలిసిన ముందు చెప్పాలా, చెప్పిన తర్వాత
మా నాన్న తిరుగు, అట్లే పట్టుకొని.
రమ్మని రమ్మని కొడతాడు, రమ్మని రమ్మని కొడతాడు.
అబ్దుల్ కలాం గారి 10వ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నకరికల్ గ్రామం కార్యాలయంలో మండల ప్రెసిడెంట్ అయినటువంటి వేల్పుల ఆవులరాజు గారు, గ్రామ ప్రెసిడెంట్ అయినటువంటి ఆకుల పెద్ద వెంకటేశ్వర గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి దీన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. అలాగే అబ్దుల్ కలాం గారిని ఒక వ్యక్తిగా కాకుండా ఒక శక్తిగా మనం ఆలోచన చేయాలి. కారణం ఏంటంటే అతను చేసిన ప్రతిపాదనలు కానీ, అతను ఇచ్చిన నిర్వచనాలు కానీ, అతను ఇచ్చిన శిక్షణ కానీ, అతని యొక్క అభివృద్ధి పదంలో ఆయన యొక్క ముందడుగు కానీ మరొక ఎవరు లేరు అనే విధంగా అతను ఆ చిన్ననాటి నుండి కూడా చనిపోయేంత వరకు ఈ దేశం కోసం అతను చేసిన సేవలు మరవలేని. అందువలన అతని యొక్క స్మారక దినాన్ని ఈ రోజున జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ గ్రామ కార్యకర్తలు మరియు నాయకులకి అందరికీ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఇవాళ మన స్ఫూర్తి అబ్దుల్ కలాం గారి వర్ధంతి గురించి కూటమి సభ్యులందరం కలిసి గ్రామ పార్టీ అధ్యక్షుడు ఆకుల వెంకటేశులు, మండల పార్టీ అధ్యక్షులు ఆవులరాజు గారు ఆధ్వర్యంలో అందరం కలిసి కూటమి సభ్యులు జనసేన, తెలుగుదేశం, బీజేపీ అందరం కలిసి ఆ మహానుభావునికి నివాళులు అర్పించాం. చాలా సంతోషకరమైన విషయం.
అబ్దుల్ కలాం
గట్టిగా మాట్లాడు.
డాక్టర్ అబ్దుల్ కలాం గారి 10వ వర్ధంతి
మనిషి సౌండ్ రావట్లా.
కూటమి నాయకులు, కూటమి పార్టీ కార్యకర్తలు ఈరోజు టీడీపీ పార్టీ ఆఫీస్లో ఘనంగా నివాళులు జరిపించడం జరిగింది.
డాక్టర్ అబ్దుల్ కలాం గారి 10వ వర్ధంతి సందర్భంగా ఈరోజు నగరకల్లు పార్టీ ఆఫీసులో ఘన నివాళి అర్పించుకున్నాము. అందరూ మండల పార్టీ అధ్యక్షులు ఏల్పుల ఆవలరాజు గారు, ఆకుల వెంకటేశ్వర గారు, అదేవిధంగా జనసేనకు సంబంధించిన శ్రీను గారు అధ్యక్షుడు. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలందరికీ, కూటమి నాయకులకు ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.